Hello my cuties, welcome back to our channel S S Kids T V. ఇవాళ చెప్పబోయే కథ పేరు స్నేహం అంటే ఇదేరా. రామాపురం అనే గ్రామంలో గోదావరి నది ఒడ్డున ఉన్న మర్రి చెట్టుపై ఒక పావురం నివసిస్తుంది. ఆ చెట్టు కింద ఉంటున్న చీమలతో దానికి మంచి స్నేహం కుదిరింది. ఓ ఏడాది గోదావరికి వరద రావడంతో చీమల పుట్ట మొత్తం ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఆహారం తేవడానికి వెళ్ళి అప్పుడే ఇంటికి వచ్చిన తల్లి చీమ నీటిలో కొట్టుకుపోతున్న పిల్లలను చూసి గుండెలవిసేలా ఏడ్చింది. చీమ కష్టాన్ని చూసిన పావురం రివ్వున ఎగిరి ఒక ఆకును కోసి నీటిలో కొట్టుకుపోతున్న చీమ చీమల దగ్గర వేసింది. ఆ ఆకుపై ఎక్కిన చీమలు తన ప్రాణాన్ని కాపాడుకున్నాయి. ఇది గడిచిన కొన్ని రోజులకు పక్షులను వేటాడుతూ వస్తున్న వేటగాడు చీమ కంటపడ్డాడు. చెట్టుపై ఉన్న పావురాన్ని చూసిన వేటగాడు దానిపై విల్లు ఎక్కుపెట్టాడు. చీమ ఎంత పిలిచినా పావురానికి వినిపించలేదు. చివరకు చీమ ప్రాణాలకు తెగించి వేటగాడి కాలును గట్టిగా కుట్టింది. ఆ నొప్పితో వేటగాడు అరవడంతో పావురం రివ్వున ఎగిరిపోయింది. వేటగాడు చీమను నలిపి చంపేశాడు. దీనిని గమనించిన పావురం తన కోసం ప్రాణాలు విడిచిన ప్రాణమిత్రుడైన చీమకు కృతజ్ఞత చెప్పుకొని ఆ చీమ పిల్లలకు తానే ఆహారం అందించి పెద్ద చేసింది. పావురం చీమలు కలిసిమెలిసి ఆనందంగా గడిపేవి. ఈ కథ నీతి అంటే పిల్లలు, మనం చేసిన సాయం ఊరికే పోదు అని అర్థం. ఈ కథ బాగుందా పిల్లలు? నచ్చితే ఒక లైక్ చేయండి. See you on next video. Until then, bye.